Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడైతే నేను మటన్ బిర్యానీ అయితే చేస్తాను. ముందుగా మనం బాగా కడుక్కొని కుక్కర్లో అయితే వేసి ఉడికించుకోవాలి. ఫస్ట్ 3-4 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించాక దాని తర్వాత కుర్మా అనేది వండాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెండ్స్ ఈ మటన్లో మనం ఇప్పుడు ఉడికించుకోవడానికి కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ సాల్ట్ మనకి రుచికి సరిపడంత కొంచెం వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. అలానే అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవంతా మిక్స్ చేసుకోవాలి బాగాను. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వాటర్ అయితే వేసి ఉడికించుకొని, ఎక్కువ వద్దు, ఎందుకంటే ఇందులోనే వాటర్ అనేది వస్తుంది. కొంచెం వాటర్ వేసుకుని ఒక 4 విజిల్స్ వచ్చినందుకు ఉడికించుకుందాం. తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాం. ఇది ఉడికిలోగా ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కట్ చేసి అయితే ఇలాగ అయ్యింది కాబట్టి ఇందులో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది క్లిప్ వచ్చిందో లేదో తెలియదు, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు టమాటాస్ అయితే వేసేద్దాం. ఇలా అవుతేనే మనకి మసాలా అనేది బాగా కరెక్ట్గా అవుతుంది. టమాటీలు ఉడకాలి కొంచెం. ఫ్రెండ్స్, మసాలా అలా ఉన్నప్పుడు మళ్ళీ మనం మసాలాస్ అయితే వేసుకుందాం. కొంచెం కొంచెం, ఎక్కువ కాదు. అసలే ఉడికించినప్పుడు వేసాం కదా మనం ఆల్రెడీ. రైస్కి సరిపడే అంత కారం, పుదీనా, కొత్తిమీర, మళ్ళీ రైస్కి సరిపడేంత సాల్ట్ ఆల్రెడీ ఫస్ట్ వేసాం, చూసి అయితే వేసుకుంటాం. మటన్ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేస్తాము. మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకొని పెరుగు కదా, ఇలా ఉంటే మసాలా రెడీ అయినట్టు. మనకి ఈ మసాలా అనేది పైనుండి ఆయిల్ అయితే తేలితేనే మసాలా రెడీ అయినట్టు. మనం ఉడికించుకున్న మటన్ అయితే వేసేసుకుందాం. ఇది కుర్మా రెడీ అయినట్టు అన్నమాట. ఈ కుర్మా తీసి మళ్ళీ ఆనియన్స్ టమాటాలను ఫ్రై చేసి మళ్ళీ అందులో వాటర్ వేసి రైస్ వేసి అది ఉడికించి అది వేరే ప్రాసెస్. ఇప్పుడు నేనైతే ఇంకో వేరే ప్రాసెస్లో చేస్తున్నాను. ఇందులోనే వాటర్ అయితే వేసేస్తాను. రైస్ ఎంత వేస్తామో దానికి డబుల్ వాటర్ అయితే ఇందులోనే వేసి రైస్ కూడా ఇందులోనే వేసేస్తాను. ఇందులో అయితే పెట్టేస్తాను. ముక్కకి మసాలా అంతా బాగా పట్టాలి. నేను రైస్ అయితే ఈ గ్లాస్తో 2 అయితే తీసుకుంటాను. 2 గ్లాసులు, ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ అయితే 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్, మసాలా అంతా అయ్యింది. ఇప్పుడైతే నేను ఈ గ్లాస్తో 4 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. 2 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను. 1 2.
3, 4 4 కరెక్ట్గా అయితే ఉంటుంది. కొంచెం మరిగాక అప్పుడైతే రైస్ అయితే వేద్దాం. ఓకే, ఇప్పుడే సాల్ట్ అనేది చూసుకొని చాలా ఉప్పుగా ఉండాలి. ఉప్పుగా ఉంటేనే రైస్ వేసినప్పుడు కరెక్ట్గా ఉంటుంది. బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం రైస్ అయితే వేస్తాం. అయితే వేసాను. ఫస్ట్ హైలో పెట్టేసుకొని దాని తర్వాత సిమ్లో అనేది పెడదాం, నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే హైలో పెట్టేస్తాను నేను. ఇప్పుడే సాల్ట్ సరిపోయింది లేదో కూడా ఒకసారి చూసుకొని మనం వాటర్ తగ్గింది కాబట్టి సిమ్లో అయితే పెట్టేద్దాం. ఇంకా ఇది ఓపెన్ కూడా అవ్వలేదు రైస్. సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే మంచి మంచి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? మటన్ బిర్యానీ సిమ్లో పెట్టేస్తాను. కొత్తిమీర పుదీనా అవన్నీ వేసుకుంటే సరిపో. కలర్ అయితే నేను వేయను, న్యాచురల్గా ఉంచేస్తాను. మీరు వేసుకోవాలనుకుంటే కలర్ అయితే వేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే ఒక 30-20 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేస్తాను. బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. లాస్ట్ అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఈ వీడియో మీకు నచ్చిన మీరు కూడా ట్రై చేసుకుంటారు. సేమ్ ఈజీ ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.